ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు ఈ అనుదిన వాక్య ధ్యానాల్లోకి ఆహ్వానము తెలియజేస్తున్నాను. ఈ రీతిగా దేవుని వాక్యాన్ని క్రమంగా ధ్యానించుకోవడానికి, గలతీ పత్రికను కలిసి చదువుకోవడానికి కృప చూపుతున్న దేవునికి నిండు వందనాలు. ఆసక్తిగా అనుదినం వాక్యం వింటున్న మీకు కూడా నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వాక్య ధ్యానములు మీకు దీవెనకరంగా అనిపించినట్లయితే, మీ ఆత్మీయ జీవితంలో ఎదగడానికి మీకు తోడ్పడుతున్నట్లయితే వీటిని మీ స్నేహితులతో, బంధువులతో, తోటి విశ్వాసులతో పంచుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ప్రార్థించుతాము. కనికరం గల ప్రభువా, వాక్యమై ఉన్నారు, మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని, మీ సహాయం మాకు కలగజేయమని యేసు పరిశుద్ధనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము గలతీలకు రాయబడినటువంటి పత్రిక మొదటి అధ్యాయంలోని పదకొండో వచనం నుంచి గమనించినట్లయితే అపోజ్డ్ అయినటువంటి పౌలు గారు ఏమని చెప్తున్నారంటే, ఈ సువార్త మనుషుల వలన కలగలేదు, కానీ యేసు ప్రభుల వారు తాను ప్రత్యక్షపరచుకొని నాకు తెలియజేయడం వల్ల ఈ సువార్తను నేను తెలుసుకొనగలిగినాను. లోకంలో పౌలు గారి మీద వారు జీవించిన సమయంలో, వారి తరువాత కూడా మోపినటువంటి ఒక నెపం ఏంటంటే, సువార్తను పౌలు గారు మార్చివేసినారు అని ఒకటి. యేసు ప్రభుల వారి సందేశాన్ని పౌలు గారు వేరుగా లోకంలో ప్రకటించినారు అనేటువంటి నెపము వారు భూమి మీద పరిచర్య చేస్తూ జీవించుతున్న కాలం నుండే ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. బహుశా గలతీ సంఘంలో కూడా సంఘాన్ని చెడగొట్టడానికి వెళ్ళినటువంటి వారు పౌలు గారి సువార్తనే తప్పు అని అన్నారు. చూడండి, ఏ సువార్త వల్ల యేసు ప్రభుల వారిని తెలుసుకున్నారో, ఏ సువార్త వల్ల వాళ్ళు రక్షణలోకి వచ్చినారో, ఏ సువార్త వల్ల అక్కడ సంఘం నెలకొల్పబడిందో వారి దగ్గరికి వెళ్ళి ఆ సువార్తను ప్రకటించినటువంటి వ్యక్తి ఆ సువార్త గురించినటువంటి తెలియజేయమైన మాటలు తప్పు అని వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. దానికి జవాబుగా గలతీ సంఘాన్ని, అదే రీతిగా భూమి మీద ఉన్నటువంటి విశ్వాసులందరినీ కూడా హెచ్చరిస్తూ సరిచేస్తూ పౌలు గారు ఇక్కడ తెలియజేస్తున్నటువంటి మాటలు, ఇదిగో ఈ సువార్త మనుషుల వలన పుట్టినది కాదు, ఇది మానవుల నుండి వచ్చిన ఆలోచన కాదు, ఇది సాక్షాత్తు యేసు ప్రభుల వారు నాకు అందించింది, నాకెవరో ఇది నేర్పించింది కాదు, ఇది మనిషిని ఆలోచనలో నుంచి వచ్చింది కాదు, యేసు ప్రభుల వారే నాకు అందించినారు, ఇంకెవ్వరు ఇందులో లేరు. యేసు ప్రభుల వారు తన్ను తాను నాకు ప్రత్యక్షపరచుకున్నాడు. ఇక్కడ సువార్త అంటే పౌలు గారు ఇదివరలో మనుషుల దగ్గర నేర్చుకున్నా అని చెప్తాడు.
గమలీయేలు గారి దగ్గర నేర్చుకున్నాడు. నేను పరిసయ్యుడుగా ఉంటిని, ఆసక్తి పితరులు అందించినటువంటిది. చూడండి, ఇంతకుముందు తన విశ్వాసం పితరులు అందించింది, కానీ ఇప్పుడు అపోజిట్ అయినటువంటి పౌలు గారి విశ్వాసం సాక్షాత్తు యేసు ప్రభుల వారిని కలుసుకున్నారు. యేసు ప్రభుల వారి ప్రత్యక్షత, ఆయన్ని కలిసి ప్రత్యక్షంగా కనులారా చూసి దర్శించుకొని ప్రభు మాటలు వినుట వలన ఆయన పొందుకున్నటువంటి సువార్త. ఇప్పుడు పౌలు గారు ఎక్కడికి వెళ్ళినా ఎవరు అడిగినా చెప్తున్నారంటే, అయ్యా యేసు ప్రభువే నాకు కలిసినారు, యేసు ప్రభు వారు కలవడం వల్ల నా జీవితం మారింది, నాకు తెలిసిన సువార్త నేను మాట్లాడేది ప్రభువుని నేను చూసినాను, ఏ దినమైతే ప్రభువును కలిసినానో ఆ ప్రత్యక్షత నా జీవితాన్ని మార్చివేసింది. పౌలు గారి సువార్త యేసు ప్రభుల వారి ప్రత్యక్షతతో ప్రారంభమై దాని గురించి ప్రకటించుతూ ఉన్నాడు. ఇక్కడ చెప్తూ ఇంకా ఏమంటారంటే, పూర్వము హింసకుడను, దూషకుడను, సంఘాన్ని బాధ పెట్టినటువంటి వాడను, కానీ ఇప్పుడు క్రీస్తు నామం ప్రకటించువాడిగా ఉన్నాను. పూర్వము హింసకుడు, దూషకుడు, సంఘానికి హాని చేయువాడు, కానీ ఇప్పుడు ప్రభు ప్రేమను ప్రకటించువాడు. సువార్తలో ఉన్న గొప్ప శక్తి మనుషులను, హృదయములను రూపాంతరపరుస్తూ మార్చివేస్తూ ఉంది. సువార్తను ప్రత్యక్షంగా కనుగొని తన హృదయంతో అంగీకరించినటువంటి పౌలు గారి జీవితం మారిపోయింది. సువార్త యొక్క శక్తిని అనేక మార్లు మనము గ్రహించలేకపోతున్నాం, సువార్త సత్యాన్ని అంగీకరించలేకపోతున్నాం. ఒకసారి సువార్తను అంగీకరించిన తర్వాత పౌలు గారు ఇంతకుముందు మూర్ఖపు పారంపర్య ఆచారాలు, ఇంతకుముందు మనుషులను బాధ పెట్టేటువంటి అలవాట్లు, ఇంతకుముందు మనుషుల వల్ల ఇతరులకు జరిగినటువంటి నష్టాన్ని ఇప్పుడు పాటించట్లేడు. ఇప్పుడు యేసు ప్రభుల వారి మాటలే ప్రకటించుతూ ఉన్నాడు. ఇది నా సువార్తను అంగీకరించిన మనము ఇంకా ఎన్నో లోకపులోని చెడ్డ పరిస్థితులకు లోనైతా ఉన్నాం, అసత్య బోధనలు అంగీకరిస్తూ ఉన్నాం, ఈ లోకం మర్యాద చొప్పున నడుస్తూ ఉన్నాం, వాటిని జయించలేకపోతున్నాం. సువార్త యొక్క శక్తిని మన జీవితాల్లో ఉండడానికి మనము ఇంకా మన హృదయాన్ని ఆయత్తపరచుకోవట్లేం. లోకంలో ఉన్నవన్నీ సువార్త అంగీకరించిన వారి జీవితాల్లో ఉండకూడదు. బయట ఉన్నటువంటి ప్రతి చెడు విశ్వాసుల్లో కూడా ఉంటే వారు దేవుని సువార్తకు తగినట్లుగా జీవించినట్లు కాదు. పౌలు గారు ఎందుకు సువార్తకు ఇంత ప్రభావితం చెందినారంటే వారు ప్రభువును కలుసుకున్నారు, ప్రభు మాటలు విన్నారు. మన విశ్వాస జీవితంలో ప్రభువును కలుసుకున్నామా? యేసు ప్రభుల వారు ఒకటే ప్రశ్న అడిగినారు పౌల్ని, పౌలా పౌలా, సౌలా సౌలా, నీవెందుకు నన్ను హింసించున్నావు?
అప్పుడు సౌలు హృదయ స్థితి ఆయన ముందు కనబడింది, తన కన్నులు తెరవబడింది. తాను నేను దేవుని సేవ చేస్తున్నా అనుకొని అనేకుల్ని బాధ పెట్టినాడు, అనేకుల్ని హింసించినాడు. కానీ యేసు ప్రభుల వారు చెప్పిండు, నువ్వు చేస్తుంది సేవ కాదు, నువ్వు నన్నే హింసిస్తూ ఉన్నావు. ఈ దినాన మనం ఒకవేళ విశ్వాసం అనుకొని ఏం చేస్తూ ఉన్నామో, ఈరోజు సువార్తను అంగీకరించి ఏమేం పనులు చేస్తూ ఉన్నామో, ప్రభువును కలుసుకొని ప్రభు మాట వినే స్థితికి ప్రభు మనల్ని నడిపించాలి. సువార్త సత్యాన్ని అంగీకరించి దానికి తగ్గట్లుగా జీవించే కృప దేవుడు కలుగజేయనుగాక. ఆమెన్. ప్రార్థించుదాం. కృపగల ప్రభువా, దయగల తండ్రి, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామంన అడిగి వేడుకొంచున్నాం గొప్ప తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.